ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి చాలా చాలా బాగా చేయించారు సో మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంట్రన్స్లో గేటు అదేవిధంగా ఇక్కడ రోడ్డు కంటే కూడా మనకి ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ ఫీట్ హైటే కట్టారు బేస్మెంట్ అంతా కూడా చాలా హైట్గా ఉంది సో ఏదైనా వర్షం వచ్చినా కూడా ఇబ్బంది ఉండదు అదేవిధంగా ఇక్కడ మనకి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది సో ఈ ప్రాపర్టీ అనేది తెనాలి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే గాంధీనగర్ క్లాస్ ఏరియా అయిన పరుచూరు వారి వీధిలో అయితే సేల్కి వచ్చిందండి గాంధీ సో చాలా బాగుంటుంది మొత్తం తొంభై రెండు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో కట్టారండి ఎంట్రన్స్ సింహద్వారం టేక్ అవుట్ సింద్వారం సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇక్కడ చిన్న వరండా స్పేస్ ఇచ్చారు సో ఇది బైక్ పార్కింగ్ అవి పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఈ పక్కన ఉత్తరం వైపు వాస్తు ప్రకారంగా సొందిచ్చారు మనకి సుమారుగా అడుగున్నర వచ్చింది ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది ఇక్కడ మనకి గ్రౌండ్ బోర్ వచ్చింది అన్నమాట ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ తోటి బాగుంది సేఫ్టీ పరంగా సెక్యూరిటీ పరంగా కూడా బాగుందండి సో ఇది లోపల ఎంట్రన్స్ హాలు ఇక్కడే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్కి స్టీల్ రైలింగ్ పైపు సో అదేవిధంగా ఇక్కడ షో కేసు టీవీ యూనిట్ పాయింట్ సో ఇక్కడ గోడ అన్ని కూడా వాల్కేరు మంచి కలర్ఫుల్ పెయింటింగ్ డీసెంట్ లుక్ తోటి చాలా చాలా బాగుందండి సో ఇక్కడ మనకి వాల్ పేపర్స్ కూడా యూజ్ చేశారు పైన పిఓపి సీలింగ్ వర్క్ కూడా చూసింది సో లో బడ్జెట్లో చిన్న హౌస్ అండి చాలా బాగుందనమాట సో నెక్స్ట్ ఇక్కడ ఇది బ్యాక్ సైడ్ బెడ్రూము బెడ్రూమ్లో మనకి కబోర్డ్స్ వర్క్ అనేది గా ఉంది అదేవిధంగా సీలింగ్ వర్క్ ఉంది మంచి డిజైన్ ఇచ్చారు మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు వెంటిలేషన్ కోసం విండో ఉంది ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ప్రాపర్టీని ప్రస్తుతానికి యూజ్ చేయటం కాబట్టి ఇదంతా కూడా దుంబట్టేసి ఉంది సో అదేవిధంగా పవర్ కనెక్షన్ అనేది లేదండి సో వెంటిలేషన్ అనేది కొంచెం మీకు ఇక్కడ లైట్ ఫిల్ యూర్ అనేది అనిపించవచ్చు ఇక్కడ బ్యాక్ సైడ్ వాష్ ఏరియా స్పేస్ ఇచ్చాడు ఇక్కడే మనకి వాషింగ్ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవడానికి పాయింట్ అయితే వచ్చింది అదేవిధంగా సేఫ్టీగా గ్రిల్స్ కూడా ఇచ్చారు ఇక్కడ బాత్రూమ్ స్పేస్ కూడా వచ్చింది వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది సో చూడొచ్చు ఇక్కడ మీరు ఫ్లాట్ అంతా కూడా బాగుందన్నమాట కన్వీనియంట్గా ఉందండి సో మనకి ఇక్కడ బెడ్రూమ్ స్పేస్ కానీ అదేవిధంగా హాల్ కానీ అంతా కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా కన్వీనియంట్గా ఉందండి పెద్ద బెడ్ అయితే వేసుకోవచ్చు హౌస్ అనేది ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది ప్లాన్ అప్రూవల్ ఉందండి డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు లోన్ తీసుకోవచ్చు ఇక్కడ ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు కిచెన్లోనే చిన్న పూజా మందిరం ఇచ్చారు పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది వెంటిలేషన్ కోసం విండో ఉంది గ్యాస్ కట్ ఉంది సో ఇక్కడ మీరు చూడండి పై వరకు టైల్స్ ఫినిష్గా ఉంది ఇక్కడ కూడా పైకి అటకు కూడా ఇచ్చారు సో ఇదంతా కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా కబోర్డ్స్ వర్క్ అయితే జరిగింది అయితే ఇక్కడ ఈ డోర్స్ అన్ని కూడా రిమూవ్ చేశారు అది ఏంటనేది మనకు తెలియదు బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కాబట్టి యాజ్ టీచ్ మనకి ఎలా అయితే ఉందో అలా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట సో చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది లాస్ట్ టైం ఈ ప్రాపర్టీ సిక్స్టీ ల్యాక్స్ అయితే ఇచ్చారండి అప్పటికంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టెన్ పర్సెంటేజ్ ప్రైస్ అయితే తగ్గించారు ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ ఆర్పీ ప్రైస్ ఇచ్చారండి ఇక్కడ నుంచి వేలం పాడ స్టార్ట్ అవుతుంది సో ఒకవేళ ఉండి ఎవరు కాంప్యూటర్ లేకపోతే యాభై నాలుగు లక్షల యాభై వేలకి వచ్చే అవకాశం ఉంటుంది లేదంటే కనుక అది యాభై ఐదు కావచ్చు యాభై కావచ్చు లేదా యాభై ఎం దైన కావచ్చు అండి సో ఇది పూర్తిగా ఏంటంటే మన లక్క మీద డిపెండ్ అయి ఉంటుంది పై ఫ్లోర్ లో మనకి ఇక్కడ ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ హాల్ లాగా ఇచ్చేశారు ఇక్కడ టీవీ పాయింట్ వుడ్ కబోర్డ్స్ అదే విధంగా పైన పి సీలింగ్ వరకు మంచి కలర్ఫుల్ డిజైన్ అదే విధంగా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు అదే విధంగా ఫ్రంట్ సైడ్ ఈస్ట్ ఫేసింగ్ వైపు